సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో గన్నేరు వరం నుండి బ్రిడ్జి నిర్మించాలని కోరుతూ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేఏసీ బెజ్జంకి మండల కన్వీనర్ దోనె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు, ఉద్యోగులు, కార్మిక, కర్షకులు, రైతులు, వ్యాపారస్తులు karimnagar వెళ్లాలంటే ప్రస్తుతం నలభై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుందని అన్నారు. గన్నేరు వరంలోని బ్రిడ్జి నిర్మించినట్లయితే karimnagar కేవలం ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుందని స్పష్టం చేశారు. అలాగే బెజ్జంకి ముఖ్యమైన రహదారిగా మారుతుందని, మానేరు పక్కన ఈ ప్రాంతంలో ఉన్న భూములు అన్ని పర్యాటక కేంద్రంగా మారతాయని పేర్కొన్నారు. రవాణా సౌకర్యం మెరుగుపడటంతో పాటు రాబోయే రోజుల్లో బెజ్జంకి మండలం సిద్దిపేట నుండి karimnagar లో కలుస్తుందని, ఈ ప్రాంతంలో karimnagar జిల్లా కేంద్రానికి అత్యంత చేరువగా ఉంటుందని తెలిపారు. బ్రిడ్జి నిర్మించాలనే సంకల్పంతో జేఏసీగా ఏర్పడి పోరాటం చేస్తున్నామని, నిర్మిస్తామని హామీ ఇచ్చిన karimnagar ఎంపీ బండి సంజయ్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ నిర్మాణం కోసం కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. అతి త్వరలోనే బెజ్జంకి మండల karimnagar లో కలవబోతోందని, బ్రిడ్జ్ కూడా నిర్మాణం జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బ్రిడ్జి జేఏసీ కన్వీనర్ సంపతి ఉదయ్, బెజ్జంకి మండల బీజేపీ అధ్యక్షులు కొలిపాక రాజు, సిపిఎం మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్, సానా వేణు తదితరులున్నారు.
బ్రిడ్జ్ జేఏసీ తరపున పోస్టర్ మనం విడుదల చేయడం జరిగింది. బెజ్జంకి నుంచి karimnagar జిల్లా ప్రస్తుతానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి ఒక్కరు విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ, రైతులు కానీ ఎవరైనా సరే karimnagar పోయి రావాలంటే నలభై ఐదు కిలోమీటర్లు పోయి రావాల్సి వస్తుంది. అదే మన దగ్గర ఉన్న గన్నేరువరం మండలం నుంచి karimnagar వరకు చేరుకోవాలంటే ఒక బ్రిడ్జి, కిలోమీటర్న్నర బ్రిడ్జి కట్టిస్తే కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలోనే మనకు karimnagar ఉంటుంది. ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ మనకు తగ్గుతుంది. కాబట్టి మనం ఈ బ్రిడ్జి కావాలని కోరుకుంటున్నాము. ఈ బ్రిడ్జి వల్ల ఉపయోగాలు ఏంటంటే మన బెజ్జంకి లోకల్ నుండి మెయిన్ ముఖ్యమైన రహదారి ఏర్పడుతుంది. దానికి తోడుగా.
సమస్యలు ఎదురవుతున్నాయి. రైతులు పోవడానికి అక్కడ టోల్ గేట్ టోల్ గేట్ వల్ల కూడా మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రైతులు పోవడానికి సులభంగా ఉంటుంది. అదేవిధంగా దీనికి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా వారు స్పందించి దీనికి రానున్న రోజులలో ఖచ్చితంగా బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉండడం చాలా సంతోషకరమైన విషయం తెలియజేస్తున్నా. దీంతోపాటు రానున్న రోజులలో కూడా బెజ్జంకి మండలాన్ని కూడా తిరిగి karimnagar లో కలిపేయడానికి కూడా ఇదే వేదికగా ఈ జేఏసీ పక్షాన.